ఈ నెల ఇరవై మూడో తేదీన మంగళవారం రోజున శ్రీ వీర హనుమాన్ విజయోత్సవ బైక్ ర్యాలీ సందర్భంగా డాక్టర్ శ్రీమాన్ కందాడై వరదాచార్య స్వామివారు కరపత్రాలను ఆవిష్కరణ చేశారు. ప్రతి ఒక్క హైందవుడు ఈ కార్యక్రమంలో పాల్గొనాలని, అయోధ్య బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ తరువాత జరిగే మొదటి విజయోత్సవ ర్యాలీ విజయవంతం చేయాలని ఆశీర్వచనం చేశారు. ఈ కార్యక్రమంలో విశ్వహిందూ పరిషత్, బజరంగ్దళ్, వైకుంఠపురం సభ్యులు మరియు వివిధ హిందూ సంఘాలు నాయకులు పాల్గొన్నారు.
విజయయాత్ర రూపంగా హనుమత్ విజయోత్సవ వేడుకను మన సంగారెడ్డి పట్టణంలో వైభవంగా నిర్వహించడానికి గాను ఇరవై మూడో తారీఖు చైత్ర పౌర్ణమి రోజున వేలాది మంది యువ సైన్యం చేత బాలరాముడి అనుగ్రహాన్ని పొందాలి అనుకునేటువంటి అద్భుతమైన సేవకులుగా ఉన్నటువంటి రామదండు కదులుతూ వేలాదిగా అద్భుతమైనటువంటి శోభాయాత్ర కార్యక్రమం జరుగుతోంది. ద్విచక్ర వాహనాలు, చతుర్చక్ర వాహనాలు అన్నీ కూడా ఈ కార్యక్రమంలో అన్వయిస్తూ ఉన్నాయి. వేలాది మంది భక్తులు, రామభక్తులు రామదండుగా కదిలి ఈ అద్భుతమైన కార్యక్రమాన్ని జరిపేటువంటి ఉత్సాహ వేడుకలో భాగంగా ఇరవై మూడో తారీఖు పదిన్నర గంటల నుండి పాత బస్టాండ్ ప్రాంతంలో ఉండేటువంటి దుర్గా భవాని క్షేత్రం నుండి మొదలుకొని సంగారెడ్డి పురవీధులన్నీ కూడా శోభాయాత్ర రూపంగా వైభవంగా నిర్వహించుకుంటూ చివరికి శ్రీవైకుంఠపురం శ్రీ విరాట్ వెంకటేశ్వర స్వామి వారి క్షేత్రంలో ఉన్నటువంటి దక్షిణముఖ శనైశ్వర దాసాంజనేయ స్వామి వారి సన్నిధిలో ఈ కార్యక్రమాన్ని వైభవంగా మనం పూర్తి చేసుకుంటాం. భక్తులందరూ ఈ కార్యక్రమంలో అన్వయించి రామభక్తులుగా ఉన్న ప్రతి ఒక్కరూ వారి వారి వాహనాలను ఈ కార్యక్రమంలో అన్వయింపచేస్తూ రామానుగ్రహాన్ని, రామభక్తుడైనటువంటి ఆంజనేయ స్వామి పరిపూర్ణ కటాక్షాన్ని పొంది తరిస్తారు అని మీ అందరికీ ఆహ్వానం పలుకుతూ జై శ్రీరామ్.
జై శ్రీరామ్. రామ్ లక్ష్మణ్ జానకి జై బోలో హనుమాన్ కి. రామ్ లక్ష్మణ్ జానకి జై బోలో హనుమాన్ కి. జై శ్రీరామ్.